నమస్తే, welcome to K T V. అయితే ఇన్స్టాగ్రామ్ పరిచయంతో ఇల్లు విడిచి వెళ్లిన బాలిక విగత జీవిగా మారిన ఘటన హైదరాబాద్లో సంచలనమైంది. ఈ కేసులో విస్మయం కలిగించే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ప్రేమ పెళ్లి పేరుతో బాలికను నమ్మించి అత్యాచారం చేసి ఆపై హత్య చేశాడు ఓ దుర్మార్గుడు. హైదరాబాద్లో కలకలం సృష్టించిన ఇన్స్టాగ్రామ్ బాలిక హత్య కేసులో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన బాలికను ప్రేమ పేరుతో నమ్మించి పెళ్లి పేరుతో వంచించి పెళ్లి చేసుకున్న గంటల వ్యవధిలోనే బాలికను హత్య చేశాడో దుర్మార్గుడు. పోలీసుల దర్యాప్తులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. రూములోనే దండలు మార్చుకుని ఫోటోలు తీసి బాలికను పెళ్లి చేసుకున్నట్లు నిందితుడు చింటూ అలియాస్ విఘ్నేష్ బాలిక తల్లిదండ్రులు పోలీసులను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించాడు. పోలీసుల విచారణలో చిన్న చిన్న దొంగతనాల కేసుల్లో చింటూ జైలుకెళ్లినట్లు తెలిసింది. అసలేం జరిగింది? మియాపూర్ టిఎన్ నగర్ కు చెందిన పదిహేడేళ్ల బాలిక ఇంటర్ పూర్తి చేసి ఇంట్లోనే ఉంటుంది. ఇటీవల ఇన్స్టాగ్రామ్లో ఉప్పుగూడకు చెందిన బ్యాండ్ వాయించే విఘ్నేష్తో బాలికకు పరిచయం ఏర్పడింది. ముందు స్నేహంగా మొదలైన వీరి పరిచయం ఆ తర్వాత ప్రేమగా మారింది. చింటూ మాయమాటలు నమ్మి గత నెల ఇరవైన బాలిక ఇల్లు వదిలి వెళ్లిపోయింది. చింటూ బాలికను తీసుకుని మీర్పేటకు చెందిన తన స్నేహితుడు సాకేత్ చత్రానాకలోని హనుమాన్ నగర్లో ఉండడంతో అక్కడికి వెళ్ళాడు. సాకేత్ కు వివాహం అవ్వడంతో వారు కూడా చిన్న ఇంట్లో ఉండడంతో ఇబ్బంది పడ్డారు. ఆ తర్వాత నలుగురు కలిసి మీర్పేటలోని శ్రీ దత్తనగర్లో కాస్త పెద్ద ఇంటిని అద్దెకు తీసుకున్నారు. ఇంట్లోంచి వచ్చేసిన బాలిక తల్లిదండ్రులకు ఫోన్ చేసి తాను స్నేహితులతో కలిసి ఉంటున్నానని కట్టుకథ అల్లింది. కొన్ని రోజులు బాగానే గడిచింది. బాలికని పెళ్లి చేసుకుంటానని నమ్మించి చింటూ ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డాడు. నవంబర్ ఎనిమిదిన పెళ్లి చేసుకుంటానని బాలికను నమ్మించిన చింటూ పుస్తెలతాడు, పూలదండలు తెచ్చాడు. అద్దె ఇంట్లోనే బాలికకు తాళి కట్టి దండలు మార్చుకుని పెళ్లైపోయినట్లు ఫోటోలు తీసి అందరినీ నమ్మించేందుకు వారికి ఫోటోలను పంపాడు. ఇన్స్టాగ్రామ్తో పాటు బాలిక కుటుంబ సభ్యులు తన స్నేహితులకు పెళ్లి ఫోటోలు పంపాడు. బాలిక ఇన్స్టాలో మరొకరితో మాట్లాడుతుందని అనుమానంతో చింటూ ఈ నెల ఎనిమిదిన బాలికతో గొడవ పడ్డాడు. పెళ్లి చేసుకుంటే అనుమానం రాదని ముందు ఆ తంతు కానించి ఆపై బాలిక మర్డర్కు ప్లాన్ చేశాడు. తన స్నేహితుడు అతని భార్య బయటకు వెళ్లిన సమయంలో బాలికతో గొడవ పడ్డాడు. ఈ గొడవలో బాలికను గోడకేసి కొట్టి హత్య చేశాడు. పెళ్లి చేసుకున్న గంటల వ్యవధిలోనే బాలికను హత్య చేశాడు చింటూ. ఆ తర్వాత విషయాన్ని తన స్నేహితుడు అతని భార్య చెప్పి శవాన్ని మాయం చేయాలని భావించాడు. చింటూ తన స్నేహితుడు సాకేత్తో కలిసి తుక్కుగూడ సమీపంలోని ప్లాస్టిక్ వ్యర్థాల తుక్కులో బాలిక మృతదేహాన్ని పడేశాడు. అయితే ఈ నెల ఎనిమిదిన మధ్యాహ్నం బాలిక కుటుంబ సభ్యులకు ఫోన్ చేసిన చింటూ మీ కుమార్తె కనిపించడం లేదంటూ నాటకం మొదలు పెట్టాడు. ఆమె స్నేహితులకు ఫోన్ చేసి వారి దగ్గరకు వచ్చిందా అని విచారించాడు. ఈ నెల ఎనిమిదిన చింటూ వాట్సాప్ కాల్స్ ఎక్కువగా మాట్లాడటం, అదే రోజు బాలిక మిస్ కావడంతో అనుమానంతో పోలీసులు అతడిని విచారించారు. దీంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. నిందితుడిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. సామాజిక మాధ్యమాల్లో పరిచయాల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పడానికి ఈ ఘటన మరో ఉదాహరణ.